హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే సాఫ్ట్ laddu recipe చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకి పాకం పర్ఫెక్ట్గా వస్తే లడ్డు అయిపోయినట్టే. చూశారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మనకి ఎక్కువ ఆయిల్తో కూడా పని ఉండదండి, బూందీ కూడా అవసరం లేదు. చాలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒకటిన్నర కప్పు వరకు అయితే నేను ఇక్కడ శనగపిండి తీసుకుంటున్నాను. దీన్ని ఫస్ట్ జల్లించుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు వేసి జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసుకొని జల్లించుకుంటున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను వాటర్తో సహా మెజర్మెంట్స్ చెప్తాను. ఇలా జల్లి పట్టేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా కొలిచి పోసుకొని బాగా చేత్తో కలుపుకోవాలి. పిండి జారుడుగా ఉండాలి, ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. మరి లూజ్గా ఉన్నా ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటుంది కాబట్టి ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనకి బూందీకి అయితే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఆయిల్లో మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియంలో హీట్ మీడియం హీట్లో పెట్టేసుకొని ఇలా గరిటెతో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. ఇది షేపు ఇలాగే రావాలని ఏం లేదండి, మనం ఎలా వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో నుంచి మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే మనకి లోపల వరకు గుల్లగా వేగి పచ్చివాసన రాకుండా ఉంటుంది. మనకు షేప్ ఎలా వేసుకున్నా బాగా లోపల వరకు గుల్లగా కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ గరిటెతో పిండిని వేసేసుకోవాలి. నేను ఈసారి అయితే ఇలా పొడవుగా వేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, పిండి కుక్ అయితే సరిపోతుంది. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. చూడండి, నేను మీకు డౌట్ ఉండొచ్చు లోపల వేగిందో లేదో అని, అందుకే ఇక్కడ నేను ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. లోపల వరకు పర్ఫెక్ట్గా గుల్లగా ఫ్రై అవుతుంది. ఇలా గుల్లగా ఫ్రై అయితే మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి.
మరి పెద్దగా ఉంటే మిక్సీ పట్టదు కదా, అందుకే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూడండి, మనకి చేతికి కూడా ఎక్కువ ఆయిల్ అంటుకోలేదు. ఇలాగే మిగతా వాటిని కూడా గ్రైండ్ చేసుకొని తీసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఏదైనా కడాయి పెట్టుకొని అందులోకి ఒకటిన్నర కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకొని షుగర్ని కరిగించుకోవాలి. ఇక్కడ పాకం అంటే మనకి లేత పాకం పట్టుకోవాలి, ముదురు పాకం అయితే మళ్ళీ లడ్డు కొంచెం గట్టిగా వచ్చేస్తాయి. వన్స్ షుగర్ కరిగి నురగలు రావడం స్టార్ట్ అయ్యాక మనం పాకం చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా వచ్చాక మనం పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని ఇలా పాకాన్ని వేసుకుంటే చూడండి కొంచెం తేటగా ఉంది కదా, ఇంకొద్దిగా వన్ మినిట్ పాటు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం రావాలన్నమాట. మళ్ళీ వన్ మినిట్ పాటు ఇలా కలిపేసుకొని మళ్ళీ చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి సాఫ్ట్గా ఉంటుంది లడ్డు. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఇంకా మళ్ళీ మీకు అర్థం కావడానికి చేత కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం తీగలాగా సాగాలన్నమాట, ఇలా స్టిక్కీగా అలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాకం దింపేసుకొని ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ని వేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న శనగపిండి మిక్సర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ కొలతలతో చేసుకున్నారంటే. ఇలా మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా బాగా మిక్స్ అయ్యాక ఇందులోకి మనం ఏవైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా నట్స్ కానీ వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయించుకున్న ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. మీకు దగ్గర ఇంకా జీడిపప్పు అలా ఉంటే మనకి ఇష్టం అండి, ఏవైనా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి బాగా కలిపేసుకొని లడ్డూలా చుట్టుకోవడమే. ఇది వేడిగా చేయ వేడిగా ఉన్నప్పుడే చేయనవసరం లేదండి. మనం చేత్తో తాకగలిగినంత వేడి ఉన్నప్పుడు లడ్డూలా చుట్టుకుంటే సరిపోతుంది. ఎన్ని రోజులున్నా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఆయిల్లోనే మనము టేస్టీగా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఈ laddu recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.